ఏం చెప్పినా సమాధానం ఏమి?
అంతా డొల్లది బా.
వాళ్ళు ఏమన్నారు? Y fourteen pro down payment
offer లేదు, ఏం లేదు అట్లా అని చెప్పినారు వాళ్ళు.
ఇంతకుముందు యూట్యూబ్లో కూడా చూసింటావు కదా, వాళ్ళు ఏం చెప్పినారు? యూట్యూబ్లో ఆఫర్స్ ఉన్నాయని.
ఆఫర్ ఉన్నాయి అది ఇది అని చెప్పినారు. కానీ వాళ్ళు ఇప్పుడు మనం పోయి అడిగితే వాడికి లేదు, తీసేసినారు, అది చెప్ అది చెప్తున్నారు, ఇది చెప్తున్నారు అని అంటున్నారు అంతే.
నేను ఎందుకు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, నక్షత్ర మొబైల్ మొత్తం డొల్లా చెప్పి మాట్లాడుతుంది. ఈరోజు మేము డైరెక్ట్గా పోయి విజిట్ చేసి వచ్చినాం.
అదంతా డూపు బా,
అది డూఫ్ అని చెప్పేస్తున్నాడు. ఈ ఈ పిల్లోనికి మా మొబైల్ తీసుకోవడానికి వెళ్ళినాం.
అదంతా డూఫు.
మొబైల్ తీసుకోవడానికి వెళ్ళి why fourteen pro అని వెళ్ళా వెళితే అంతా డల్లా చెప్పేస్తున్నారు.
డూఫు డూఫు మొత్తం డొల్ల. అది మొత్తం మొత్తానికే చాలా మోసం చేస్తున్నారని నా నా నాకు నాకు తెలిసిపోయింది ఈరోజైతే.
అదే ఆ పిల్లోడు వెళ్ళి విజిట్ చేసి మాట్లాడొచ్చినాం మేము.
మనకు ఎందుకంటే అవును,
అంతా అబద్ధం చెప్పేస్తున్నారు ఫ్రెండ్స్.
అది కూడా మొత్తం డొల్లనే.
ఎందుకంటే మేము ఫేస్ చూసి వచ్చినాం కాబట్టి తెలుస్తుంది.
అవును,
వాడెవడు రన్నింగ్ రాజు అంట, కాజా అంట, బొంగుల భూషణంగాడంట.
అదల్లా వేస్ట్, అది అది మొత్తం వేస్ట్.
వాని యాన్లో వచ్చి వాని యాన్లో పైసా పైసల కోసం విజిట్ చేసిపోతున్నారు.
అవును,
మేము వెయ్యి విజిట్ చేసిన తర్వాత తెలిసింది మాకు.
అది మాకు లేదు, ఇప్పుడు మాకు తీసేసినారు, మేమేం చేయాలంటే నిన్నటి వరకు కూడా చెప్పినారు కదబ్బా, మరి ఎందుకు చెప్పాలి అదల్లా ఒక అంటే మాకేం తెలుసు అబ్బా సడన్గా తీస్తున్నా అంటే, మరి నువ్వు మరి ఎంబడి స్పాట్లో ఇవ్వాల్సింది నువ్వు, కానీ ఎందుకు మరి అంటే నిన్న ఓ రోజు ఈరోజు ఓ రోజునా
యూట్యూబ్లో మనకి సబ్స్క్రైబర్ల సబ్స్క్రైబర్లు అంతా తిక్క నా కొడుకులని లెక్క,
అది అదంతా వేస్ట్. అది
సబ్స్క్రైబర్ల వేస్ట్ నా కొడుకులని లెక్క చేసారు.
ఒకటి నా అభిప్రాయం ఏమంటే నక్షత్ర మొబైల్ కానీ ఏదైనా సరే కొనుగోలు చేసుకోవద్దండి, మోసపోవద్దండి.
అది అది ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎందుకంటే మా ఫ్రెండ్ చెప్పినాడు కాబట్టి నేను చెప్తున్నాను.
అదంతా వేస్టు, అదంతా డొల్లా, అంతా సుల్లా.
వేస్ట్ అని తెలిసిపోయింది మాకు అంతా. ఈరోజు అంటే పని కస్టమర్ వచ్చినా రెస్పెక్ట్ చేయడం లే.
అవును, అదైతే వాస్తవం అది.
కస్టమర్ పోయి మాట్లాడి విజిట్ చేద్దామని చూస్తే రెస్పెక్ట్. యూట్యూబర్ అంటే యూట్యూబర్ అన్నట్టు అంటున్నాడు, పోతే పోనీ. వాడు ఓన్లీ వాడు ఎవడోడు వాడు ఎవడు రన్నింగ్ రాజా, వాడు వేస్ట్ నా కొడుకు, వాడు వేస్ట్ నా కొడుకుల పంచాయతీలు పెట్టుకుంటే చేస్తున్నాడు.
అవును,
రన్నింగ్ రాజా నీకు ఒకటి చెప్తున్నా, నువ్వు జబర్దస్త్లో అయినా బాగుండవు. జబర్దస్త్ పెట్టిన తర్వాత అన్నీ సెర్చ్ చేసుకున్న తర్వాత నువ్వు యూట్యూబ్ తెలుసుకో, నక్షత్ర మొబైల్ ఏదైనా తెలుసుకొని మాట్లాడు. ఓకే,
అదంతా వేస్టు.
అది రన్నింగ్ రాజా నీకు కూడా మా మంచి సలహా ఇస్తున్నాడు. ఎందుకంటే మా ఫ్రెండ్తో పాటు చేస్తున్నావు కాబట్టి, మా ఫ్రెండ్ వైన్ షాప్లో పనిచేస్తాడు, ఆ పిల్లలతో నువ్వు చేస్తున్నావు కాబట్టి మా ఫ్రెండ్కి ఉద్దేశించి నీకు మంచి సలహా ఇస్తున్నా. నక్షత్ర మొబైల్ గురించి తెలుసుకున్న తర్వాత నువ్వు యూట్యూబ్ చేయి, ప్రమోషన్ చేయి. ఓకేనా? Okay, bye.
Hi friends, S R K P Kotakonda S R YouTube ఛానల్స్కి స్వాగతం. ఈరోజు మన కోడుమూరులో నక్షత్ర మొబైల్లోన ఆఫర్స్ ఆఫర్స్ అని చాలా చెప్తున్నారు. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళు చెప్పేదల్లా డొల్లా. ఎందుకంటే ఈరోజు అడిగినాం మా ఫ్రెండ్కి why fourteen pro అని అడగడానికి వెళ్తే వానికి ఇచ్చిన సమాధానం ఏమిటంటే, ఆ పిల్లంతోనే అడిగి తెలుసుకునండి. కనీక నన్ను ఉండేది నువ్వు సబ్స్క్రైబ్ చేసుకునేది. అడిగినా అడిగినాము వాళ్ళు ఓకే అంటే తీసుకుందని, లేకుంటే లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో పెడితే చూపిస్తప్పుడు అదే అనంతపురంలో అయితే మనకు అన్ని ఆఫర్లు ఇస్తున్నాడు. అవురా, మనకి అన్ని మనకి అన్ని కావాలా కదరా.
ఆ ఫోన్ వీడియో ఆఫ్ చేయి.
నా ఇష్టం అది, నా ఇష్టం,
ఆ? ఫోన్ అయినా జోకా ఫోన్ ఆఫ్ చేయి.
నా ఇష్టం అది, నా ఇష్టం అది.
ఏ నీ ఇష్టం, ఏ నీ ఇష్టం, ఏం మాట్లాడుతుందో అర్థమైంది.
మళ్ళీ నా ఇష్టం.
నీకేం కావాలా?
నీకేం కావాలా?
వీడియో చేస్తున్నాడు, వీడియో ఆఫ్ చేయను. ఏమవుతుంది? ఏం మాట్లాడుతున్నాడు?
మళ్ళీ నీకేం కావాలా?
దల్లా నీకు యా ఫోన్ కాలే కదా.
ఏం మాట్లాడుతుందో అర్థమవుతుంది.
నీకేం అర్థమవుతుంది?
నీకు ఏ యా ఫోన్ కావాలా
నేను
ఆ?
ఉండు బ్రో. నీకు యా యా ఫోన్ చాలా యూట్యూబర్ అయినా
నేను ఒక యూట్యూబర్ని కాబట్టి నేను డైరెక్ట్ ఆడుతున్నా,
అన్న యూట్యూబర్
ఏమైనా నువ్వు ఫీలింగ్
నేను డైరెక్ట్ ఆడుతున్నా.
కాదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు.
అది ఆఫ్ చేసి మాట్లాడు.
నేను ఏదైనా కానీ మాట్లాడే క్వశ్చన్ ఉంది. ఈ డొల్లని చూసుకుని చూద్దాం.